హాయ్ అండి, నేను మీ Usha. Welcome back to our channel అండి. ఈరోజు మనం మంచి రుచికరమైన రోటి పచ్చడిని చేసి చూపించబోతున్నానండి. చాలా కమ్మగా ఉంటుంది, అలాగే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు వచ్చేస్తాయండి ఈ పచ్చడితోటి. ఈ పచ్చడిని నేను మనం వినాయకునికి నైవేద్యంగా సమర్పించే వెలగపండుతోటి చేశానండి. ఈ వెలగపండు అనేది చాలా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఇస్తుందండి. అలాంటి వెలగపండుతోటి ఒక కమ్మనైన రోటి పచ్చడిని ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఫస్ట్ ఈ ఎలగపండుని పగలగొట్టుకోవాలండి. ఇలా ఒక గుండ్రాయితో కానీ సుత్తితో కానీ పగల కొడితే మనకి ఇలా రెండు ముక్కలుగా అవుతుంది. ఇప్పుడు దీని మధ్యలో ఉన్న పల్పును మనము ఒక ప్లేట్లోకి ఇలా తీసి పెట్టుకోవాలండి. వెలగపండు జీర్ణక్రియని మెరుగుపరుస్తుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది, రక్తానికి సంబంధించిన సమస్యలను కూడా తగ్గిస్తుందండి. ఇందులో calcium, phosphorus, iron, beta carotene, thiamine, riboflavin, niacin వంటి ఎన్నో విటమిన్స్ ఉంటాయండి దీంట్లో. స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టేసి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి చిటికెడు మెంతులు, అలాగే ఒక కప్పు మినపగుండ్లను తీసుకొని వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక మనకి 1 టేబుల్ స్పూన్ ధనియాలు తీసుకుంటున్నాను. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు కూడా తీసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక 1 టేబుల్ స్పూన్ జీలకర్రను తీసేసుకొని వీటిని కూడా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చడికి కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే పచ్చిమిరపకాయలు అలాగే ఎండుమిరపకాయలు తీసుకుంటున్నానండి. ఎందుకంటే మనం వెలగపండు అనేది కొంచెం పుల్లగా ఒగరు ఒగరుగా ఉంటుందండి, అందుకని కొంచెం కారం ఎక్కువే పడుతుంది. అందుకని చెప్పి నేను కొన్ని పచ్చిమిరపకాయలు కొన్ని ఎండుమిరపకాయలు తీసుకున్నాను. అవి అన్నీ ఫ్రై అయ్యాక చివరగా 1 టేబుల్ స్పూన్ నువ్వులను తీసేసుకొని వీటిని కూడా వేసి వీటిని కూడా దోరగా ఫ్రై చేసుకొని వీటిని చల్లారనివ్వాలండి. చల్లారాకి మనం వీటిని మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. అలాగే తగినంత ఉప్పు వేసుకొని వీటిని ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలండి. మనం ఇలా గ్రైండ్ చేసుకున్నాక మనం ముందుగా పక్కకు ఉంచుకున్న వెలగపండులోని గుజ్జుని అంతా ఇలా వీటిలోకి మిక్సీ జార్లోకి తీసేసుకొని వీలైనంత మెత్తగా అయ్యేలాగా దీన్ని కూడా మిక్సీ పట్టుకోవాలండి. చివరగా మనము 1 టేబుల్ స్పూన్ చక్కెరను కానీ లేదు అంటే బెల్లంని కానీ వేసుకొని వీలైనంత మెత్తగా చేసుకోవాలండి. ఇలా చేసుకున్నాక నాకు ఇంకా పొడి పొడిగా ఉంది, అందుకని చెప్పి నేను కొంచెం అంటే కొంచెం నీళ్ళు వేసేసుకొని దీన్ని వీలైనంత మెత్తటి పేస్ట్ లాగా పచ్చడిలాగా చేసుకోవాలండి. ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకొని మనం దీనికి ఇప్పుడు పోపు పెట్టేసుకుందాము. ఈ పచ్చడికి పోపు కంపల్సరీ అండి.
స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టేసి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, కరివేపాకు, అలాగే 2 రెమ్మల ఎండుమిరపకాయలు కూడా వేసేసుకొని ఇంగువ అనేది కంపల్సరీ వేసుకోవాలండి. ఎందుకంటే వెలగపండు కొంచెం ఒగరు వగరుగా ఉంటుంది కదా, ఆ ఒగరు పోయి మనకి పచ్చడి కమ్మగా ఉండాలి అంటే ఇంగువ ఖచ్చితంగా వేసుకోవాలి. మనం మిక్సీ పట్టేటప్పుడు కొంచెం వాటర్ వేసాం కదండి, అందుకని చెప్పి మరొక 2 నుంచి 3 నిమిషాల వరకు ఆయిల్లో ఫ్రై చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఇచ్చే వెలగపండుతోటి ఒక కమ్మనైన రోటి పచ్చడి రెడీ అవుతుందండి. ఈ రోటి పచ్చడి అన్నంలోకి చాలా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని మనం ఈ పచ్చడి తిన్నామంటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఇచ్చే వెలగపండుతోటి ఒక కమ్మనైన రోటి పచ్చడి రెడీ. వీడియో నచ్చిందా అండి? వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అండ్ షేర్. ఇలాంటి మరిన్ని రుచుల కోసం సబ్స్క్రైబ్. Thank you.